కోవలకొండల గ్రామానికి చెందిన మోహన్ తేజ బాక్సింగ్లో బంగారు పథకం సాధించాడు అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన జాతీయ స్థాయి బాక్సింగ్ పోటీలలో ఆంధ్రప్రదేశ్ కు బాక్సింగ్ విద్యార్థుల విభాగంలో సబ్ జూనియర్ విభాగంలో కోవలికొండలకు చెందిన మోహన్ తేజ నలభై నాలుగు నలభై ఆరు తేజకు బంగారు పథకాలు సాధించారు గోవాలో జరిగిన జాతీయ స్థాయి ఓపెన్ బాక్సింగ్ పోటీలో అద్భుత ప్రతిభను కనబరిచి బంగారు పథకం గెలుచుకున్న కోవలికుంట్లకు చెందిన మోహన్ తేజకు ప్రత్యేకంగా అభినందనలు తెలిపిన రాష్ట్ర రోడ్లు మరియు భవనాలు పెట్టుబడులు మౌలిక సదుపాయాల శాఖ మంత్రి విసి జనార్దన్ రెడ్డి బాక్సింగ్ చాంపియన్ మోహన్ తేజ జర్నలిస్టు మిత్రుడు రమణ కుమారుడని తెలిసి ఎంతో సంతోషం కలిగించింది మోహన్ తేజ బాక్సింగ్ లో జాతీయ స్థాయి ఛాంపియన్షిప్ గెలవడం బనగనపల్లితో పాటు మనందరికీ గర్వకారణమన్న మంత్రి మోహన్ తేజ భవిష్యత్తులో మరింత కష్టపడి అంతర్జాతీయ స్థాయిలో కీర్తి ప్రతిష్టలు తెచ్చుకోవాలని ఆకాంక్షించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అదేవిధంగా ఏబి మార్షల్ ఆర్ట్స్ అకాడమీ బెస్ట్ ఫైటర్ అవార్డులతో పాటు టీం చాంపియన్షిప్ కైవసం చేసుకోనున్నారు అని కోచ్ తెలిపారు మేనేజర్ ఆనంద్ విద్యార్థులను అభినందించారు 上！走！上！走！ ఇది ఇప్పటి వరకు నంద్యాల న్యూస్ నే నమస్తే